Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం అంగ పరిమాణాన్ని పెంచే ఒక అద్భుతమైన ఔషధం గురించి మనం తెలుసుకుందాము. ఇంత ముందు కూడా ఈ ఔషధాన్ని గురించి చాలా మందికి చెప్పాను. అయితే చిన్న తేడా వల్ల నేను దాన్ని మార్కెట్లో మళ్ళీ తేలేకపోయాను. So golden night massage oil అనేది నేను ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. చాలా అద్భుతమైనటువంటి సేల్స్తో దాన్ని బ్రహ్మాండంగా మేము అమ్మడం జరిగింది. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల దాన్ని మళ్ళీ ప్రొడ్యూస్ చేయలేకపోతున్నాను. దీనికి సంబంధించినటువంటి కొన్ని కారణాలు ఉన్నాయి. సో దాని వల్లనే మళ్ళీ దాన్ని మార్కెట్లో మేము రిలీజ్ చేయలేకపోయాము. ఇంతకుముందు అమెజాన్లో కూడా చాలా మందికి కూడా అందవేశాము. సో దానివల్ల చాలా మంది వాడు కూడా మంచి ప్రయోజనం పొందిన వాళ్ళు కూడా ఉన్నారు. అది ఇప్పుడు అందుబాటులో లేదని చాలా మంది అడుగుతున్నారు. అంగం సైజు పెంచేటటువంటి ఆయిల్ అనేది సొంతగా మేమే తయారు చేస్తున్నాము. అయితే దాన్ని మార్కెట్ ద్వారా కాకుండా ఇప్పుడు నేరుగా అందిస్తున్నాము. మీరు సేమ్ క్వాంటిటీ సేమ్ ఆయిలే ఉంటుంది, సేమ్ మీరు వాడే విధానం అంతా కూడా సేమ్ ఉంటుంది. బట్ దాన్ని ఇప్పుడు మార్కెట్ ఆన్లైన్లో కాకుండా నేరుగా మేమే అందిస్తున్నాము. ఒకవేళ మీరు ఈ అంగ పరిమాణాన్ని పెంచే ఆయిల్ని పొందాలి అని అనుకుంటే కనుక నేరుగా మా వద్ద వచ్చి పొందవచ్చు. దీన్ని మీరు కొరియర్ ద్వారా మేము అందిస్తాము. పర్ బాటిల్ కాస్ట్ వచ్చేసి మీకు 1500 రూపీస్ ఉంటుంది. దానిలో ఏం చేయాలంటే తేనె ఉన్ను నెయ్యి రెండు మీరు యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. నెయ్యి యాడ్ చేసుకోకుండా తేనె మాత్రం ఖచ్చితంగా యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. 50 ml మేము ఆ బాటిల్ ఇస్తాము, దానిలో 50 ml తేనె మీరు యాడ్ చేసుకుంటే 100 ml అవుతుంది. సో దాని కాస్ట్ వచ్చేసి మీకు 1500 రూపీస్ అవుతుంది. దీన్ని మేము కొరియర్ ద్వారా అందిస్తాము, ఇంక్లూడింగ్ కొరియర్ ఛార్జెస్ కూడా మేమే భరించుకుంటాము. అంతేకాకుండా ఒకేసారి 4 బాటిల్స్ ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి మేము ఇదివరకు కూడా ఆఫర్ ఇచ్చాము. అదేవిధంగా ఇప్పుడు కూడా 5000 రూపాయలకు 4 బాటిల్స్ మేము అందించడం జరుగుతుంది. దీన్ని వాడే విధానం అవన్నీ కూడా ప్రతి ఒక్కరికి మేము క్లియర్గా చెప్తున్నాను. అండ్ ఇప్పుడు కూడా చెప్తాను, సింపుల్. మీరు ఏదైతే ఒక బాటిల్ కొనుక్కుంటారో అదే బాటిల్ అంతా తేనెను మీరు అందులో యాడ్ చేసుకోండి. చేసుకొని బాగా షేక్ చేసి రోజు 1 లేదా 2 సార్లు, ఓకేనా, ఎప్పుడు వీలైతే అప్పుడు అంగం చుట్టూ హెయిర్ అంతా తీసేసి అంగం మీద రాసుకొని అంగం జాయింట్ ప్రెస్ చేయాలి ఖచ్చితంగా. ఎందుకంటే నరాలను లోపల నుంచి ఉంటాయి కాబట్టి అంగం జాయింట్ ప్రెస్ చేసుకుంటా ఇలా ముందటికే వన్ డైరెక్షన్ అనే మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా మీడియంగా మసాజ్ చేసుకోవాలి. అలా ప్రతిరోజు కనుక మీరు 10 to 15 minutes massage చేసుకున్నట్లయితే అంగం మీద నరాలకు బలోపేతం అవుతుంది కాకుండా అంగ పరిమాణం కూడా పెరగడం అనేది జరుగుతుంది. అంటే అక్కడ ఉన్నటువంటి కండరాలు కూడా పెరగడం అనేది జరుగుతుంది. కొంతమందిలో ఒక్కొక్కరి బాడీ తత్వాన్ని బట్టి ఒక్కొక్క విధమైనటువంటి పరిమాణం జరుగుతుంది. అందరికీ ఒకే రకమైన రిజల్ట్ అయితే రాదు. కొంతమందిలో లావు కూడా అవ్వడం, కొంతమందిలో పొడుగు అవ్వడం, 1 inch, half inch, 2 inch ఇంతవరకు పెరిగిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ కంటిన్యూషన్ లేక చాలా మంది కూడా సైజ్ పెరగడం లేదని ఇబ్బంది పడుతున్నారు. బట్ కంటిన్యూషన్ ఖచ్చితంగా ఉండాలి. వీలైతే 2 సార్లు మసాజ్ చేసుకున్నా పర్వాలేదు. సో పెద్ద ఖర్చు ఏం కాదు అది పెద్దగా మనం అనుకుంటే, బట్ అది ఇంప్రూవ్మెంట్ అవ్వడం వల్ల మనం చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాము. ఎందుకంటే ఇవాళ రేపు జనరేషన్లో లేడీస్ అందరూ కూడా అంగ పరిమాణం ఇంత ఉండాలి అంత ఉండాలి అనే ఒక ఎక్స్పెక్టేషన్లో ఉన్నారు. చాలా మంది వాళ్ళు కూడా అబ్జర్వ్ చేస్తుంటారు కాబట్టి ఆ ఎక్స్ప్రెషన్లో ఉన్నారు. మనము ఆ ఎక్స్ప్రెషన్ కి ఉన్నదానికన్నా పెంచుకునే ప్రయత్నంలో మనం ఈ విధంగా చేయడం వల్ల మంచి ఫలితాలు అనేది పొందడం అనేది జరుగుతుంటుంది. సో ఈ బాటిల్ని నేనే స్వయంగా ఈ లిక్విడ్ని, అంటే ఈ ఆయిల్ ఏదైతే ఉందో అది మాకు మా పెద్దల తరపు నుంచి వచ్చినటువంటి అనుభవాల్లో వాళ్ళతో చెప్పినటువంటి, అదేవిధంగా కొన్ని గ్రంథాల్లో చదివినటువంటి మూలికలను ఆధారంగా చేసుకొని 18 రకాల మూలికలతో ఈ ఆయిల్ అనేది మేము తయారు చేయడం అనేది జరిగింది, వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్. ఎందుకంటే ఇంత ముందు కూడా మేము ల్యాబ్ టెస్ట్ చేయించాము, వితౌట్ సైడ్ ఎఫెక్ట్స్ అని సర్టిఫికేట్ వచ్చిన తర్వాత వాళ్ళు మాకు మ్యానుఫ్యాక్చరింగ్ కి పర్మిషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. సో లేబుల్ నేమ్ చేంజ్ చేయడం, అదేవిధంగా మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ చాలా ఎక్కువగా తీసుకుంటున్నారు. అంత కాస్ట్ పెట్టడం వల్ల వచ్చే ప్రయోజనం ఏమీ ఉండదని చెప్పేసి మేము, ఎందుకంటే మాకు వచ్చే ప్రాఫిట్ చాలా తక్కువగా ఉంటుంది, అందులోనూ ఈ మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్, వాళ్ళ ట్రాన్స్పోర్టేషన్ ఛార్జ్, అదేవిధంగా GST 18%, ఇవన్నీ చాలా ఎక్కువ అవుతున్నాయి. అందువల్లనే మేము మ్యానుఫ్యాక్చరింగ్ చేయించలేకపోతున్నాం దాన్ని. ఎందుకంటే ఒకవేళ రేటు పెంచవచ్చు, మేము వాళ్ళు చెప్పిన దాన్ని పెట్టుకొని మేము రేటు పెంచవచ్చు. రేటు పెంచడం వల్ల మార్కెట్లో ఏమవుతుందంటే డిమాండ్ అనేది తగ్గిపోతుంటుంది. సో దాన్ని ఉద్దేశంగా పెట్టుకొని నేరుగా మేమే సప్లై, ఎందుకంటే మీరు అమెజాన్లో చేసుకున్నా అది జస్ట్ మీకు ఒక మనీ సెక్యూరిటీ ఉంటుంది. బట్ NAATU VYDHYAM channel ఇప్పటి నుంచో కాదు, ఎప్పటి నుంచో అందరికీ కూడా ఫుల్ సేఫ్టీ అండ్ సెక్యూరిటీగా మెడిసిన్ పంపిస్తున్నటువంటి ఛానల్. కాబట్టి మీరు నా డబ్బుల గురించి ఎలాంటి టెన్షన్ పెట్టుకోవద్దు. మీకు ఒకవేళ కావాలి అనుకుంటే మీ అడ్రస్ని, పూర్తి అడ్రస్ని పిన్ కోడ్తో సహా నాకు వాట్సాప్ చేయండి. దానికి నేను మా ఫోన్పే, గూగుల్ పే నెంబర్ పంపిస్తాను. మీరు దానికి అమౌంట్ వేసి స్క్రీన్ షాట్ పెట్టినట్లయితే మీకు డైరెక్ట్గా మీ వద్దకు కొరియర్ ద్వారా పంపించే పూర్తి బాధ్యత అదే. అంతేకాకుండా మీకు మెడిసిన్ అందే వరకు కూడా పూర్తి బాధ్యత మేమే తీసుకుంటాము. మీకు మెడిసిన్ అందకపోయినా రిటర్న్ వచ్చినా తిరిగి తిరిగి మళ్ళీ మేము మీకు అందించేదాకా పూర్తిగా బాధ్యత మాదే ఉంటుంది. సో ఇందులో ఎలాంటి డౌట్ అవసరం లేదు. ఎలాంటి ఫేక్ కానివ్వండి, చీటింగ్ కానివ్వండి, ఇంతవరకు మేము ఎప్పుడు చేయలేదు. కాకపోతే కొన్ని కారణాల వల్ల ఆన్లైన్లో ఇప్పుడు మేము సబ్మిట్ చేయలేకపోతున్నాం. అర్థమైందని అనుకుంటున్నాను. సో మీకు కావాలి అనుకుంటే తప్పకుండా మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్కి వాట్సాప్ ద్వారా లేదా ఫోన్ ద్వారా కానీ, లేదా నేరుగా కింద ఉన్న డిస్క్రిప్షన్ మా అడ్రస్కి వచ్చి కూడా మీరు సంప్రదించి ఈ ఆయిల్ని మీరు పొందవచ్చు. మరిన్ని ఇంకా సమస్యలు ఉంటే కనుక నాకు కామెంట్ ద్వారా కానివ్వండి, వాట్సాప్ ద్వారా కానీ తెలియజేయచ్చు, లేదా ఫోన్ చేసైనా మాట్లాడి మీ సమస్యల పరిష్కారాన్ని పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.